Breaking news మీరు చూస్తున్నారు. ఉప్పల్ పిఎస్ పరిధిలో ఉన్న chilkanagarలో ఒక విద్యార్థి ఆత్మహత్య ప్రయత్నం జరిగిందనమాట. సో తను స్కూల్ నుంచి త్వరగా వచ్చి, అంటే వాళ్ళ అమ్మగారు ఒక్కళ్ళే ఉంటారు, తండ్రి లేరు. వాళ్ళ అమ్మ లేని ప్రయత్నంలో తనకి కడుపుల నొప్పి విపరీతంగా ఒక 1 వీక్ నుంచి రావడంతో తట్టుకోలేక ఫ్యాన్ కురేసుకొని చనిపోవడం జరిగింది. సో దాని అనుకున్న విచారణ గురించి తెలుసుకోవడానికి అయితే మనం ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో తను ఆత్మహత్య చేసుకుందా, ఎవరన్నా చేశారా అనేది కన్ఫర్మ్ అవ్వలేదు. సో ప్రజెంట్ తన్ని గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారనమాట. సో అక్కడ జరిగిన విషయం ఏంటో, వాళ్ళ తండ్రి లేరు కాబట్టి తల్లి ఏమంటుంది, సో పోలీస్ వాళ్ళు ఏమైనా విచారణ చెప్పారని మా ప్రతినిధి శర్మ గారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ శర్మ గారు, అక్కడ chilkanagarలో ఏం జరిగింది, అసలు సంజన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నది?
ఎస్ వంశీ, ప్రస్తుతం అయితే నేను సంఘటనా స్థలంలో ఉన్నాను. ఇక్కడ chilkanagarలో అయితే ఒక 15 ఏళ్ల విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తూ ఉంది. తొమ్మిదో తరగతి చదువుతున్న ఈ విద్యార్థిని గ్లోబల్ స్కూల్లో చదువుతోంది. డాక్స్ గ్లోబల్ స్కూల్ లో 9వ తరగతి చదువుతున్న ఈ విద్యార్థిని అయితే ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. పొద్దున్న నుంచి కడుపులో నొప్పి ఉంటుంది అన్న బాధతో స్కూల్ సెలవు అయితే తీసుకుంది. తన ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో చీర సహాయంతో ఫ్యాన్కి ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుందని అయితే ఇక్కడ వివరణ అయితే తెలుస్తోంది. ప్రస్తుతం మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ కేసుని ఇప్పుడు ఉప్పల్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఆత్మహత్య కారణాలు ఏంటో ఇంకా స్పష్టంగా తెలియాల్సి ఉంది. కుటుంబ సభ్యులతో ఏమన్నా గొడవలు అయ్యాయా, లేకపోతే ఆరోగ్య పరిస్థితి ఏమన్నా విషమించిందా, లేకపోతే ఇతర ఏమన్నా ప్రేమ లాంటి వ్యవహారాలు ఏమన్నా నడుస్తున్నాయని పోలీసులు అయితే ఆ కోణంలో దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఇక్కడ తండ్రి పిల్లవాళ్ళ తండ్రి ఎప్పుడు చనిపోయారు కాబట్టి ఒక్కటే పేరెంట్ ఉండడం వల్ల ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉంది అనేది అయితే మనకి తెలియడం సరిగ్గా లేదు.
సో వాళ్ళ తల్లి ఏమన్నా ప్రశ్నిస్తున్నారా, వీళ్ళ మీద అనుమానం ఉంది ఏమన్నా చెప్పడం ఏమన్నా జరుగుతుందా?
ప్రస్తుతం పోలీసులు అయితే తల్లిని విచారించడం జరుగుతోంది. తల్లి అయితే తను ఎటువంటి అనుమానం, ఎవరి మీదైనా అనుమానం ఉందా అని తనైతే విచారించడం జరుగుతోంది. తను ఇంకా అయితే ఎటువంటి వివరాలు అయితే మనకి ఇచ్చినట్లయితే తెలియట్లేదు.
అయితే శర్మ గారు, అక్కడ ప్రజెంట్ అంటే తన తల్లి ఎక్కడికి వెళ్ళింది, స్కూల్ నుంచి పర్మిషన్ లేకుండా తను ఎలా పంపించారు బయటికి?
ప్రస్తుతం అయితే స్కూల్లో పర్మిషన్ తీసుకుని కడుపు నొప్పి అనేది ఎక్కువ అవ్వడం అన్న దాని విషయంలోనే స్కూల్ నుంచి పర్మిషన్ తీసుకుని తను వెళ్ళినట్లయితే తెలుస్తూ ఉంది. కానీ ఆ పర్మిషన్ అనేది వాళ్ళు ఏ గ్రౌండ్స్ మీద ఇచ్చారు, తల్లి సొంతంగా తల్లికి కాల్ చేశారా లేదా అన్న విషయం అయితే ఇంకా తెలియలేదు. కానీ తనైతే గ్లోబల్ స్కూల్లో పర్మిషన్ తీసుకొని కడుపు నొప్పి అనేది ఎక్కువగా వస్తున్న కారణంగా తనైతే వెళ్ళడం అనేది జరిగింది అని తెలుస్తుంది. తనకి కడుపు నొప్పి అంత తీవ్రంగా రావడానికి కారణం ఏంటి, ఏమన్నా తనకి అనుకోని సంఘటనలు ఏమన్నా జరిగాయా, కడుపులో అంత నొప్పి రావడానికి కారణం ఏంటనేది అయితే మనకి ఇంకా తెలియడం లేదు. పోలీసులు అయితే ఇది హత్య ఆత్మహత్య అనే నిర్ధారణ కూడా ఇంకా చేయడం అనేది ఇంకా పూర్తిగా చేయలేదు. ప్రస్తుతం అయితే ఊరేసుకుంది, ఒక తన తల్లి యొక్క చీరతో ఊరేసుకోవడం అనేది తెలియడం వల్ల ఇది ఆత్మహత్యగానే పరిగణిస్తున్నారు. కానీ ఇంకా ఇది హత్యనా కాదన్న విషయం అయితే పూర్తి స్థాయిలో అయితే తెలియలేదు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న పోలీసులు అయితే దీన్ని అంచుల దాకా తెలుసుకునే వరకు విచారణ అనేది చేస్తామనేది చెప్తూ ఉన్నారు.
అయితే శర్మ గారు, మరి స్కూల్లో ఏమన్నా టీచర్స్ ద్వారా కానీ స్టడీ పరంగా ఏమన్నా ఇబ్బంది పెట్టడం వల్ల అనుకోవచ్చా? ఈ పరంగా కూడా అనుకోవచ్చా?
ప్రస్తుతానికైతే స్కూల్లో తనకి ఎటువంటి ఏమన్నా గొడవలు కానీ, ఏమన్నా ప్రేమ వ్యవహారాలు కానీ, లేకపోతే అక్కడ ఉన్న టీచర్లు తనని ఓవర్ గా స్ట్రెస్ గురి చేయడం కానీ, లేకపోతే ఎవరైనా తన మీద ఎటువంటి అయినా బలవంతం చేయడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగాయా అన్న కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు అయితే జరుగుతుంది. పోలీసుల చేత దర్యాప్తు అయితే జరగబడుతోంది. అలానే ఎవరి మీదైనా అనుమానం వస్తుందో వాళ్ళందరినీ ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు.
Okay,
అటు ఇటుగా పోలీసులు ఆ టీచర్స్ ని, తన ఫ్రెండ్స్ ని వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని చివరిసారి ఎవరితో మాట్లాడింది, ఏం మాట్లాడింది, అలానే తిను ఇంత క్రితం ఏమన్నా డిప్రెషన్ లాంటి వాటికి లోనయ్యిందా అన్న విషయాలను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా తన స్కూల్లో ఉన్న ఫ్రెండ్స్ ని వీళ్ళందరినీ కూడా దర్యాప్తు చేస్తున్నారు. చాలా అతి త్వరగా ఇది ఎందుకు జరిగింది, ఈ మధ్య చిన్నపిల్లల ఆత్మహత్యలు అనేవి చాలా ఎక్కువ అవుతున్న కారణంగా హైదరాబాద్ లో ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్న విషయాన్ని ఖచ్చితంగా మేము తొందరగా తెలుసుకుంటామని అయితే పోలీసులు చెప్పడం జరుగుతోంది.
okay, thank you Sharma, thank you Sharma గారు. మనం గతంలో చూసినట్టయితే ఎక్కువగా స్కూల్ విద్యార్థులు కానీ గతంలో శ్రీ చైతన్య వీటిలో చాలా సంఘటనలు, ఇందలా ఒక సంఘటన కూడా జరిగింది. 9-10 ఒక అబ్బాయి స్కూల్ నుంచి దూకి చనిపోవడం జరిగింది. ఎక్కువగా చిన్న వయసు పిల్లగాళ్ళు అంటే 8th నుంచి మినిమం ఇంటర్ వరకు పిల్లగాళ్ళు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో ఖచ్చితంగా తల్లిదండ్రులు ఖచ్చితంగా పట్టించుకోవాల్సిన విషయం అండి ఇది. సో మీ పిల్లగాళ్ళు ఎలా చదువుకుంటున్నారు కాదు, మీ పిల్లగాళ్ళు ఎలా ఉంటున్నారు, బిహేవియర్ ఏంటి ఖచ్చితంగా పట్టించుకోని ఉద్దేశం కూడా మీకు. ఎందుకంటే అంత లక్షలు పెట్టి చదివిస్తున్నారు, మీ పిల్లగాడి భవిష్యత్తు బాగుండాలని చదివిస్తున్నారు, ఖచ్చితంగా గుర్తించుకోవాలండి. ఎందుకు పిల్లగాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు కూడా మీరు కూడా ఖచ్చితంగా గుర్తించాలి. సో ఇందులో సంజన చూసినట్టయితే కడుపుల నొప్పితోనే తను చనిపోయిందా అనుకోవచ్చా? అదైతే నమ్మక సఖ్యంగా అదే తను చూస్తే ఫోటోలో కూడా ఎంత మంచిగా ఉందో, ఎంత ట్రెడిషనల్గా రెడీ అయిందో మనం చూడొచ్చు. చదువు అంటే కూడా పిల్లకి చాలా ఇష్టం ఉన్నట్టుగా ఉంది. సో మరి కన్న ఒక్కటే తల్లి, ఒక పేరెంట్ చూసుకుంటూ తను చదువుకుంటూ వస్తుంది. సో మరి ఎందుకు ఇంత బాధను పెంచుకొని తను చనిపోవడం గల కారణాలు ఏంటి? ఖచ్చితంగా తల్లిదండ్రులు పట్టించుకోవాలండి. సో ఇప్పుడున్న కార్పొరేట్ కాలేజీలో కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, ర్యాంకులు డబ్బులు ఇవే పట్టించుకుంటున్నారు కానీ పిల్లగాళ్ళు మంచిగా ఉన్నారా ఎలా ఉన్నారా పట్టించుకునే స్థితి అయితే లేదండి. ఖచ్చితంగా మీ పిల్లగాళ్ళు మీరే పట్టించుకోవాలి. Thank you. చూస్తున్నాండి Kaizer news. ఖచ్చితంగా ఒక ప్రతి బ్రేకింగ్ న్యూస్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం.